పశ్చిమ గోదావరి జిల్లాలో ఆక్వా ఎక్స్పోర్టర్స్ అందరూ సిండికేట్గా మారి రొయ్యల రైతులను దోచుకుంటున్నారని ఆక్వా రైతులు జాతీయ రహదారిపై రాస్తారోకో చేశారు. ఉండి నియోజకవర్గం ఆకివీడులో ఆక్వా రైతులు జాతీయ రహదారిపై రాస్తారోకో చేపట్టారు. ఎక్స్పోర్ట్స్లో రొయ్యల ధరలు తగ్గకపోయినా జిల్లాలోని రొయ్యల ప్లాంట్ల యజమానులు సిండికేట్గా మారి రైతులను దోచుకుంటున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఆక్వా రైతులను సిండికేట్ల బారి నుండి సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రక్షించాలని వేడుకున్నారు. కొద్ది రోజులుగా జిల్లా ఆక్వా ఎక్స్పోర్టర్స్ సిండికేట్ యజమానులు రొయ్యల ధరలను రోజురోజుకు తగ్గిస్తున్నారని ఆక్వా రైతు సంఘాలు ఆరోపించింది. ఇప్పటికే తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ ఆక్వా రైతు ఆత్మహత్య చేసుకున్నాడని, మిగిలిన ఆక్వా రైతులు కూడా ఆత్మహత్య చేసుకునే పరిస్థితిని రొయ్యల ప్లాంట్ల యజమానులు కల్పిస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వం ప్రకటించిన ధరలకు ఆక్వా ఎక్స్పోర్టర్స్ సిండికేట్ రొయ్యలు కొనడం లేదని విమర్శించారు. ఆక్వా రైతులను నిలువునా దోచుకుంటున్న ఎక్స్పోర్టర్స్పై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వారు కోరారు. ఆకివీడు ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేశారు.
విధాల ఇబ్బందులు పడ్డాము. రేట్లు తగ్గి కల్చర్ చేయలేక చాలా ఇబ్బందులు పడ్డాము. అదే కల్చర్ని ఇప్పుడు మళ్ళీ మనం చేద్దామంటే పరిస్థితులు అనుకూలించట్లేదు. అనుకూలించాలంటే మాకు ఆక్వా రైతుల పరిస్థితిని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ ధర్నా చేస్తున్నాము. ఈ ధర్నాల ముఖ్య ఉద్దేశం ఏంటంటే మాకు ఫీడ్ రేట్లు తగ్గించాలి. ఎందుకంటే ఫీడ్ రేట్ తగ్గినా కూడా, పైన తగ్గినా కూడా, కంపెనీలు తగ్గించినా కానీ మాకు రైతుకు వచ్చేటప్పుడు తగ్గట్లేదు. 85,000 రూపాయలు ఫీడ్ రేట్ వస్తుంది. కానీ అదే ఫీడ్ రేట్ 75,000 రూపాయలకు వచ్చే ఫీడ్ రేట్ ని 85,000కి మాకు ఫీడ్ రేట్ చేస్తున్నారు. సీడ్ కూడా మాకు సరైన క్వాలిటీ లేక వాళ్ళు ఇచ్చిన సీడ్ నెల టైం వరకు ఉంటుంది, నెల టైం తర్వాత పోతుంది. దానివల్ల మేము ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నాము. ప్రభుత్వంలో మేము ఎన్నో విధాల ఇబ్బందులు పడ్డాము. రేట్లు తగ్గి కల్చర్ చేయలేక.